Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ 2024 ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, వాటి ప్రభావం ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మామూలుగా ఇప్పుడు ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉంటాయనేది మనం మాస ఫలితాల్లో ఇదివరకు చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే సంవత్సర ఫలితాలు కాబట్టి, అంటే 2024 మొత్తం సంవత్సర ఫలితాలు కాబట్టి నాలుగే మెయిన్ గ్రహాలండి. సో ముఖ్యంగా ప్రేక్షకులు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, చంద్రుడు ప్రతిరోజు ఒక నక్షత్రం మారుతూ ఉంటాడు. అలాగే బుధుడు 20 రోజులకు ఒకసారి రాశి మారుతూ ఉంటాడు. శుక్రుడు కూడా 20 నుంచి 30 రోజుల రాశి మారుతాడు. అలాగే రవి ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే కుజుడు 45 రోజులకు ఒక రాశి నుంచి ఇంకో రాశి మారుతాడు. కాబట్టి ఇవన్నీ అంత ఇంపాక్ట్ ఉండవండి ఈ మిగతావి. కానీ ముఖ్యంగా మెయిన్ మటుకు గురు సంవత్సరానికి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతారు. అలాగే శని 2.5 సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే రాహుకేతు ఇద్దరు కూడా ఏనార్థం ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడానికి సమయం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చూసుకోవాల్సింది గోచార ఫలితాలు, సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఈ ఏ రాశుల వాళ్ళకి ఏ స్థానాల్లో రాహు, కేతువు, గురు, శని మన రాశి నుంచి ఏ రాశుల్లో ఏ స్థానాల్లో ఉన్నారో దాన్ని బట్టే గోచారం చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం అంటే 2024 మొత్తం చూసుకుంటే రాహు మనకి మీన రాశిలో ఉంటారు ఈ సంవత్సర కాలం అంతా 2024. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. అలాగే శని స్వస్థానంలోనే మనకి కుంభరాశిలోనే 2024 సంవత్సరం మొత్తం మన కుంభరాశిలో ఉంటారు. ఒక గురువు మటుకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి 22 ఏప్రిల్ 2024 నుంచి మనకి వృషభ రాశిలోకి వస్తారండి గురువు. కాబట్టి గురువు ఒక్కరే మారుతున్నారు కాబట్టి మనం దాన్ని బట్టి చెప్పుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇవ్వండి, ఈ ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు ఏ రాశిలో ఉన్నాయో తెలుసుకుంటే సరిపోతుంది.
గురుగారు, 2024 సంవత్సరం మరి కుంభరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది, వాళ్ళు ఎటువంటి దైవారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటించాల్సి ఉంటుంది?
తప్పకుండా అమ్మ. కుంభరాశి అనగానే మనకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశిలోకి వస్తాయి. సాధారణంగా కుంభరాశిలో మనకి పూర్వభద్ర నక్షత్రం కూడా వస్తుంది కాబట్టి అది గురువు నక్షత్రం కాబట్టి, అలాగే శతభిష నక్షత్రం కూడా ఉంది, దాని రాహు నక్షత్రం కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి దైవబలం, దైవానుగ్రహం కూడా చాలా ఉంటుందండి.
చాలామంది దైవభక్తి కలిగిన రాసులు కొన్ని ఉంటే కనుక కుంభరాశి కూడా ఒకటన్నమాట. వాళ్ళకి భక్తి ఉంటుంది, వాళ్ళ దైవ అనుగ్రహం కూడా ఉంటుందండి. కొద్దిగా బద్ధకం ఉంటుంది, అది పక్క పెట్టిన పర్లేదు, కానీ భక్తి చాలా ఉంటుంది, అలాగే దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఏలినాటి శని ఉధృతి ఎక్కువగా ఉందని చెప్పాలి. ఎందుకంటే కరెక్ట్గా మిడిల్లో ఉంది. అంటే ఇప్పుడు మనకి ప్రస్తుతం శని అదే రాశిలో ఉన్నాడు, ఇంకా వాళ్ళకి 4 సంవత్సరాలు ఉంది ఏలినాటి శని వెళ్ళాలంటే కూడా. సో కరెక్ట్గా మిడిల్లో ఉందన్నమాట. కాబట్టి కొంచెం ఉధృతంగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే డబ్బు ఖర్చు విపరీతంగా ఉండడం, శ్రమ, కాలం, ధనం వ్యర్థం అవడం, అవసరానికి డబ్బులు సమకూరకపోవడం, రావాల్సిన బాకీలు ఆలస్యం అవడం, పేరు పోవడం, డబ్బు ఖర్చు ఎక్కువగా ఉండడం, మధ్యవర్తిత్వం అస్సలు వహించకండి, స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకండి, అలాగే షూరిటీస్ పెట్టకండి. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, అలాగే మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు, అష్టమంలో కేతు ఉన్నాడు, రాశిలో శని ఉన్నాడు, తృతీయం నుంచి చతుర్థంలోకి వెళ్తున్నాడు, అదేం పంచమంలో కూడా వెళ్ళట్లేదు గురు. కాబట్టి గురుబలం తక్కువ, రాహుబలం తక్కువ, కేతు బలం తక్కువ, ఏలినాటి శని ఉధృతి ఎక్కువ. సో 4 ఇంపాక్ట్ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మౌనంగా ఉండడం ఉత్తమం. ఫోర్స్గా ఉండడం, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం, ముక్కుసూటిగా మాట్లాడడం, ఇలాంటివన్నీ చేయడం ద్వారా నరదృష్టి ఎక్కువగా తగలడం, ఏడుపులు తగలడం, ఎవరో ఏదో అనుకుంటే అవి మనకి జరగడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి మనం మౌనంగా ఉండిపోవడం కొన్ని రోజులు, ఒక ఏడాది కాలం మౌనంగా ఉండిపోతే కనీసం గురువు నెక్స్ట్ ఏడాదికి గురుబలం స్టార్ట్ అవుతుంది. కాబట్టి అప్పటి నుంచి మెల్లిగా కాస్త పర్వాలేదు. కాబట్టి కుంభరాశి వారి మటుకు మిశ్రమంగానే ఉంది, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. డబ్బు కాదు, రెండు కూడా బలం లేవు, రాహుకేతులు బలం లేవు, 4 మేజర్ గ్రహాలు బలాలు లేవండి.
శని గురువులు రెండు కూడా బలం లేదు.
ఆటోమేటిక్గా వీళ్ళకి అనుకోకుండా దైవభక్తి, దైవానుగ్రహం మామూలుగా వీళ్ళ జాతకరీత్యా వీళ్ళ రాశిరీత్యా ఉంది కాబట్టి పర్వాలేదు. కానీ వేరే వాళ్ళైతే కనుక చాలా కష్టపడాల్సి వచ్చేది. ఇంకా అక్కడికి ఏంటి ఏలినాటి శని అయినా కూడా రాశ్యాధిపతి శని అయ్యాడు కాబట్టి మన సొంతింటిని మనం నిప్పు అయితే ఎలా అంటించుకోలేము, మన రాశ్యాధిపతి శని అయ్యాడు కాబట్టి ఇంకా కొంచెం ఉధృతం ఉంటుంది. ఏం లేదండి, మెయిన్ ఏలినాటి శని అంటే ఎవరైతే మనకి బాగా సన్నిహితంగా ఉంటారో, చుట్టాలో, బాగా దగ్గర వాళ్ళు మనల్ని మోసం చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఎప్పటి నుంచో మోసం చేస్తూ ఉండొచ్చు, ఆ మోసం ఈ ఏలినాటి శనిలో బయటపడుతుంది. మనకి బాధ కలుగుతుంది, అయ్యో మనవాడయ్యుండి, అయ్యో మన తమ్ముడు, లేకపోతే మన చెల్లెలు, మన అక్క, ఇంకా తల్లిదండ్రులు తప్ప ఇంకెవ్వరిని కూడా మనం నమ్మకూడదు. ఎవరిని నమ్మినా కూడా మోసం చేసేందుకు అవకాశాలు ఎక్కువగానే. ముఖ్యంగా ఏలినాటి శని నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. ఎవరిని ఎక్కువగా నమ్మకండి. ఇంకోటి, పని అయ్యేదాకా ఎవరికి చెప్పకండి. ఓ పెళ్లి కుదిరింది, ఓ ఉద్యోగం వచ్చింది, ఓ సంతానం కలగబోతోంది, ఒక ప్రమోషన్ వస్తుంది, ఒక ఫారెన్ వెళ్ళాలి, మన పిల్లాడికి మంచి యూనివర్సిటీలో వచ్చింది, పని అంతా అయిన తర్వాత లాస్ట్ ఇంకొక వారంలో ఉందనగా చెప్పండి.
అంతేగాని ముందు అసలు ఇంకా కుదరని కూడా కుదరదు, ఇంకా పెళ్లి చూపుడు కూడా వెళ్ళలేదు, ఇంకా జాతకాలు చూపించి ఉంటారు, జాతకాలు కలిసి అనేదాకా మాట ఉంటే ఇక్కడి నుంచి మనం చెప్పడం మొదలు పెడితే, అమ్మో అబ్బాయి ఐఐటి వాడా, అయ్యో ఏం వాడా, అంత అందమైన వాడా, అంత హైట్ ఉన్నవాడా, అంత ప్రాపర్టీయా, ఏ అలవాటు లేనివాడా, ఇవన్నీ చూసి అవతల వాళ్ళు ఏడుస్తారు తప్ప ఏం లేదు. ఈ లోపల మనకి పెళ్ళి కూడా క్యాన్సిల్ అయిపోద్ది. కాబట్టి ఎవ్వరికి కూడా పని అయ్యేదాకా చెప్పకండి. మిగతా రాసులైనా చెప్పకూడదు, ఏ రాశులు కూడా చెప్పకూడదు. ప్రస్తుతం కుంభరాశి మెయిన్గా ఏలినాటి శని, గురుబలం లేదు, రాహుకేతుల బలం లేదు కాబట్టి మనం అసలు మనం ఒక మాట అంటే 100 మాటలు అన్నట్టుగా బయట ప్రచారం అవుతుంది. కాబట్టి ఇంకా మౌనంగా ఉండడం ఉత్తమం.
ఆరోగ్యం, వ్యాపారం,
ఆరోగ్య విషయం కూడా జాగ్రత్త వహించాలి. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ మీ ఆరోగ్యం కానీ కొంచెం జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న అనారోగ్యాలు చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త ఉత్తమం.
గృహయోగం ఏమైనా ఉంటుందా వీళ్ళకి? మరి
గృహయోగం అంటే ఖచ్చితంగా ఉంటుంది. స్థలం కానీ ఇల్లు కానీ పొలం కానీ, స్థలం లేని వాళ్ళు స్థలం, ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టడం, ఇల్లు ఉన్న వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ వేయడం, లేకపోతే పొలం కొనాలనుకునే వాళ్ళు పొలం కొనడం.
గృహయోగం ఉంటుందంటే ఆర్థికంగా కూడా వాళ్ళు బాగానే ఉంటున్నట్ట.
అంతే అండి. డబ్బులు బాగా వస్తేనే కదా మనకి ఇదిగా ఉన్నట్టు. ఇంకోటి అంటే ఎప్పటి నుంచో స్థలం కానీ ఇల్లు కానీ ఉంటుంది, అది అమ్మాలని ట్రై చేస్తూ ఉండొచ్చు, అది మంచి రేట్ రావట్లేదని. ఇప్పుడు సరైన సమయం అండి. ఇప్పుడు మీరు అమ్మితే ఏప్రిల్ తర్వాత ఖచ్చితంగా మంచి రేట్ వస్తుంది. మళ్ళీ దాన్ని బట్టి మళ్ళీ మీరు ఏమైనా ఇన్వెస్ట్ కూడా చేయొచ్చు.
వీళ్ళకి ఆల్మోస్ట్ అన్ని గ్రహాలు కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి కాబట్టి మరి ఎటువంటి పరిహారాలని చేసుకోవాల్సి ఉంటుంది?
వీళ్ళు ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉండిపోవడం, ఒక శనివారం రోజు రక్తదానం చేయడం, ఇంకా అన్నిటికీ విరుగుడు సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం రోజు చదువుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మంగళవారం వెళ్ళి ప్రతి మంగళవారం 40 ప్రదక్షిణాలు చేయడం.
ఎలాంటి దైవారాధన చేయాలి?
ఇక్కడ మనకి స్కందగిరి టెంపుల్ అని ఉందండి పద్మారావు నగర్లో, చాలా ఫేమస్. కంచి పరమాచార్యులు వారు ప్రతిష్ఠించినది అది. సో అక్కడ కనుక మనం ప్రతి ఏడాది ఒకసారి హోమం మరియు అభిషేకం, హోమం అంటేనే అభిషేకం ఇంక్లూడింగ్ అనమాట. మంగళవారాలే చేస్తారు, 7:30 to 10:30 morning. So మనం ముందు రోజు అయితే ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. మనం పే చేసేసిన తర్వాత అమౌంట్ ఆ మంగళవారం రోజున వచ్చి అటెండ్ అయితే 7:30 to 10:30 మనం ఏ ఐటెం తీసుకెళ్ళక్కర్లేదు, అక్కడ వాళ్ళు చేస్తూ ఉంటారు హోమం మరియు అభిషేకం. జస్ట్ దండం పెట్టుకుంటే చాలు, ఎలాంటి దోషాలను కూడా అన్నీ తొలగిపోతాయి, మన ఆరోగ్యం బాగుంటుంది, మనకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మనకి ముఖ్యంగా ఆయుష్ బాగుంటుంది, అలాగే డబ్బు నిలబడుతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి కుంభరాశి వారి మటుకు ఈ సంవత్సర కాలం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, 2024 సంవత్సరం అంతా కూడా కుంభరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, వాహనం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటికి సంబంధించి ఏ విషయాలు తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందొచ్చు.